జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు రాజకీయ వ్యూహాలలో రాటు తేలుతున్నారు అని అంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అధికారంలో ఉంటామని ఆయన చెబుతూ ఉంటే ఎవరూ నమ్మేవారు కాదు. కానీ ఇట్లా వ్యూహాలను చూస్తే ఇప్పుడు నమ్మాలి అనిపించేటటువంటి విధంగా ఉంది అంటున్నారు. అయితే ఇరవై ఒకటికి ఇరవై ఒక్క సీట్లు సాధించినటువంటి పవన్ తన పార్టీని ఇప్పుడు విస్తరించే పనిలో పడ్డారు. అందుకుగాను ఆయన ఒక సమగ్ర కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేస్తున్నట్టు తెలిసింది. రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీని బలోపేతం కోసం పవన్ స్ట్రాటజీ రెడీ చేశారు. జనసేనకు పవన్ కాకుండా ఇరవై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వీరంతా కూడా తలో ఐదు నియోజకవర్గాలను అక్కడ ప్రజలతో మమేకమై అక్కడ సంక్షేమ పథకాలు ఏ విధంగా ఉన్నాయి అన్నటువంటిది దానిని చూసుకుంటూ నవతరం యువతను కూడా వారి మనసుల్లో ఎలా ఉంది వారితో కలుపుకుంటూ పోతే మనకు రాబోయే రోజుల్లో వంద నియోజకవర్గాల్లో మన పార్టీ బలోపేతం చేసుకునేటటువంటి దిశగా వెళ్ళొచ్చు అని జనవాణి పేరుతో ఆయన అసెంబ్లీ నియోజకవర్గాలలో ప్రజలతో మమేకం కావాలని కోరారు. మరి ఈ విధంగా ప్రతి ఐదేళ్లకు కొత్త ఓటర్లు వస్తారు, అలాగే యువత కూడా మారుతుంది, వారి అభిరుచులు మారుతాయి, వారితో కూడా కలుపుకొని పోవాలంటూ ఈ విధమైనటువంటి సూచనలు చేస్తున్నటువంటిది. ఇక కూటమిలోని మిగిలిన పార్టీలతో కలిసిమెలిసి పనిచేయాలని అసలైన సందేశాన్ని ఇచ్చారు. ఇక్కడ కిటుకు అంటే కూటమితో కలిసిమెలిసి పనిచేయాలి, వంద నియోజకవర్గాలు బలోపేతం చేయాలి అంటే ఇది సాధ్యపడేటటువంటి విషయమా అనేటటువంటి విధంగా ఇప్పుడు చర్చకు వస్తుంది. విభేదాలు వద్దని కోఆర్డినేట్తో కోఆర్డినేషన్తో అంతా ఒక్కటిగా అంటూ ఉంటూ పార్టీని ప్రభుత్వాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలని పవన్ కోరారు. నామినేటెడ్ పదవుల విషయంలో కూడా అందరికీ వస్తాయి, ఎవరు కూడా బాధపడాల్సిన పని లేదు అని చెప్తూ మొత్తానికి కూటమితో ఎక్కడా చెడకుండా జాగ్రత్తగా ఉండాలని జనసేన నాయకులు మసులుకోవాలని, అంతేకాకుండా పార్టీని వీలైనంత వరకు చాప కింద నీరులాగా మాదిరిగా చూడాలి. అంటే కో ఆ టీడీపీతో ఆ కూటమితో బాగా జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి గొడవలు ఉండకూడదు, సర్దుకుపోయేటటువంటి తత్వం ఉండాలి, చక్కగా ఉండాలి అనేటటువంటి విధంగా. కానీ పార్టీని చాప కింద నీరులాగా పైకి తీసుకువెళ్ళాలి అంటారు. ఇదంతా సాధ్యపడుతుందా అనేటటువంటి విధంగా అంటున్నారు. మరి పవన్ వ్యూహం ఇలా ఉందా అని ఇప్పుడు అందరూ కూడా నోరెళ్ళబెట్టేటటువంటి పరిస్థితి. మీరైతే ఏమంటారు? నమస్తే.